ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
నీకు సహాయపడతారు అన్న విషయాన్ని గ్రహించు.
ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి.
అర్థమైంది కదా? అలా ఉంటేనే జీవితంలో ముందడుగు వేయగలుగుతావు. నీకున్న మంచి మనసు, నీకున్న అమాయకమైన మనసులాగా అందరి మనసు ఉండదు.
ఆ సందేశం ఏమిటో బాబా గారి మాటల్లోనే విందామా?
అందరూ రాటు తేలిపోయారమ్మా. వారి యొక్క తెలివితేటల్లో ఇంకా నువ్వు అమాయకంగా ఉంటే ఎలా చెప్పు? ఎప్పుడు నేర్చుకుంటావు బిడ్డా? నీ కుటుంబంలో ఏదన్నా గొడవలు ఏర్పడినప్పుడు, ఏదన్నా తగువులు ఏర్పడినప్పుడు ఆ గొడవలకు తగువులకు నువ్వు సమాధానం చెప్పుకోవాలి. నీ వారి కింద నువ్వు లొంగాలి, తగ్గాలి, బ్రతిమిలాడుకోవాలి అవసరమైతే. ఎందుకంటే వారు నీ వారు. నీకు ఏదన్నా కష్టం కలిగినా, నష్టం కలిగినా, దుఃఖం వచ్చినా, నీకేదన్నా అనారోగ్యం వచ్చినా నీ భాగస్వామి, నీ బిడ్డలు మాత్రమే బాధపడతారు. ఇక ఎవరూ కూడా బాధపడరు. ఇక నీ నాశనాన్ని, నీ ఎదుగుదలను కోరుకునే వారైతే చాలా సంబరపడిపోతారు. ఇక ఆ సంబరపడే వారి కోసం నువ్వు ఎందుకు లొంగాలి? వారి కోసం నువ్వు ఎందుకు లొంగకూడదు? వారి కోసం నువ్వు ఎందుకు ఇదంతా కూడా వ్యతిరేకంగా జరుగుతూ ఉంది తల్లి? నువ్వు నీ వారితో మంచిగా ఉండు. ఒక మాట అన్నా కూడా కోపాన్ని తెచ్చుకోకు. ఇంట్లో ప్రశాంతంగా ఉండు. పరిస్థితులన్నీ కూడా సర్దుమణుగుతాయి. నీ బిడ్డలకు మంచి నడవడిక నేర్పించు. చదువు యొక్క విలువని నేర్పించు. సమాజంలో జరిగే మంచి చెడులను మధ్య తేడాని చూపించు. ఇవన్నీ కూడా పూర్తిగా నువ్వు నీ బిడ్డలకు చెప్పుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది, ఆధారపడి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కానీ నిజం ఏమిటో, ఎక్కడ నువ్వు బ్రతుకుతున్నావో, ఎలా మలుచుకుంటున్నావో, నిన్ను నువ్వు ఇవన్నీ కూడా ఒక్కసారి అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి. నీ యొక్క గందరగోళ స్థితి అంతా కూడా సర్దుమణుగుతుంది. నీ వాళ్ళ కోసం తగ్గినా పర్వాలేదు, పరాయి వాళ్ళ కోసం మాత్రం తగ్గకు. నీ వారి ఒక మాట అన్నా ఒక మాటను పడు, నువ్వే బ్రతిమిలాడు. కానీ పరాయి వాళ్ళు ఒక మాట అంటే పడకు. వారికి సరిగ్గా సమాధానం చెప్పు. నీ బిడ్డల భవిష్యత్తు కోసం, నీ భవిష్యత్తు కోసం నేను ఒక బంగారు బాటని తయారు చేసి ఉంచాను. ఆ బాటలో నువ్వు నడిస్తే అన్నీ శుభాలే జరుగుతాయి. ప్రతిరోజు కూడా శుభవార్తలే వింటావు. నువ్వు కోరుకున్న శుభవార్త ఏమిటో నాకు బాగా తెలుసు తల్లి. అది త్వరగానే నెరవేరుతుంది. కంగారు పడకు, అంతా సర్దుమణుగుతుంది. ఈ బాబా ఉండగా భయమెందుకు చెప్పు తల్లి. నిత్యం నేను నీతోనే ఉంటాను. నిత్యం నీ మంచి చెడులను చూస్తూనే ఉంటాను. మంచికి మంచికి మంచి చెడుకు చెడు అన్నట్లు ఉన్న ఈ రోజుల్లో నువ్వు మారాలి తల్లి. నువ్వు మారితే నీ జీవితం బాగుపడుతుంది. నువ్వు మారితేనే నీ మీద పడి ఏడ్చే వాళ్ళకి బుద్ధి వస్తుంది. నువ్వు మారితేనే ఈ అయోమయ గందరగోళ స్థితి నుంచి సరైన స్థితికి వస్తావు తల్లి. అర్థమైంది కదా? ఈ బాబా ఏం చెప్పారు, ఎందుకు చెప్పారు అని పూర్తిగా తెలుసుకున్నావు కదా. ఇకపై దేని గురించి కంగారు పడకు, మనసుని ప్రశాంతంగా ఉంచుకో, అన్నీ సర్దుకుంటాయి. నీ యందు నేనున్నాను అని చెప్పి నన్ను నమ్ము, సర్వం నేనే చూసుకుంటాను, నీకు మంచి జరిగేలా చేస్తాను అని హామీ ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి ఈరోజు మనకు బాబాగారు చాలా ఒక చక్కటి సందేశాన్ని అయితే ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఇది మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బిడ్డ కళ్ళల్లో నీరెందుకు వస్తుంది చెప్పు. కళ్ళల్లో నీరుని చేతితో తుడుచుకో తల్లి. ఒక తండ్రిలా నీ వెంటనే నేను ఉన్నాను, మరి ఎందుకు బాధపడుతున్నావు? నా మీద నమ్మకం లేదా? నీకు ఏ కష్టం వచ్చినా ఏ దుఃఖం వచ్చినా కానీ ఈ బాబా చూసుకుంటారు కదా, మరి ఎందుకు ఇంత భయపడుతున్నావు? ఇప్పుడు ఏమంత అయిపోయిందని చెప్పి ఇంత ఆలోచన, ఇంత ఆవేదన ఎందుకమ్మా చెప్పు బిడ్డ. ఏ తండ్రికైనా కానీ తన బిడ్డలు కష్టంలో ఉంటే చూస్తూ అలా బొమ్మల్లా ఊరుకోరమ్మా. చేతనైనంత వరకు సాయశక్తుల ఆ తల్లి తండ్రి తమ బిడ్డ కష్టపడకూడదు అని చెప్పి ఆ కష్టాన్ని దూరం చేసే ప్రయత్నాలు కూడా తప్పక చేస్తూ ఉంటారు. అలాగే నేను కూడా ఈ రోజున నీ కష్టాలు అన్నీ కూడా తీరిపోయే మార్గాన్ని నీ ముందుకు తీసుకువచ్చాను. ఇంకెందుకు చెప్పు కంగారు, ఇంకెందుకు తల్లి ఈ ఆవేదన? కళ్ళల్లో నీరంతా కూడా పూర్తిగా తుడిచిపెట్టుకో, మనసుని ప్రశాంతంగా ఉంచుకో, మనసుని సంతోషంగా ఉంచుకో. ఒక తెల్లటి కాగితంలాగా మొన్న చెప్పాను చూసావా, నీ యొక్క మనసు తెల్లటి కాగితంలా పాలవలే స్వచ్ఛంగా ఉండాలి. కడివెడు పాలల్లో ఒక చుక్క విషం పడితే పాలు మొత్తం కూడా విషమైపోతాయి. అలాగే నీ శరీరంలో ఒక చిన్న భయం అనేది చుక్క పడితే శరీరం అంతా కూడా భయం వల్ల నష్టపోతుంది అని గుర్తుంచుకో. అర్థమైందా? ఇప్పుడు నేను చెప్పింది నీకు మరి ఒక్కసారి ప్రశాంతంగా కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకున్నావు కదా, గట్టిగా గాలి పీల్చుకో, వదిలిపెట్టు, చిన్నగా వదిలిపెట్టు. మనసంతా కూడా తేలికైపోతుంది కదా, ప్రశాంతంగా ఉంది కదా. ఇప్పుడు నీ మనసులో ఏ భయము లేదు, ఏ బాధ లేదు, ఎటువంటి ఆలోచన కూడా నీకు లేవు.
మనసంతా కూడా ప్రశాంతంగా నిండిపోతుంది. నీకిప్పుడు ఒక ధైర్యం ఉంది. ఆ ధైర్యమే ఈ బాబా. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా ఈ బాబాని చూసుకుంటారు. ఆ కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు అన్నీ కూడా ఈ బాబా తల మీదనే పెట్టుకుంటారు. ఇక బరువు ఉండాల్సింది నీ గుండెల్లో కాదు తల్లి, ఈ బాబా తల మీద. ఇక నీ మనసులో ఏమీ లేవు, ప్రశాంతంగా ఉంది, మనశ్శాంతిగా కూడా తేలికైపోతుంది. నువ్వు నీ భర్త గురించి బాధపడుతూ ఉన్నావు. నీ భర్త ఏదో దిగులు పడుతున్నారు అని చెప్పి, ఇంకేదో భయపడుతున్నారు అని చెప్పి, మరికొంతమంది నీ భర్త నిన్ను సరిగా చూడటం లేదు అని చెప్పి, సరిగా అర్థం చేసుకోవడం లేదు అని చెప్పి, ఇంకొంతమంది నా భర్త మధ్యాహ్నానికి వ్యసనపరుడైపోయాడు, నన్ను ఇలా రకరకాలుగా భర్తల గురించి బాధపడుతూ ఉన్నారు. ఇకపై నువ్వు పుట్టినప్పుడు నీతో పాటు నీ భర్త నీ దగ్గరకు రాలేదు. రేపు నువ్వు చచ్చిపోయేటప్పుడు కూడా నీ భర్త నీతో ఉండరు. ఈ మధ్యలో ఈ జగన్నాటకంలో నీతో వివాహమై నీకంటూ ఒక బంధం ఏర్పడాలి అని చెప్పి ఆ బంధంతో దగ్గరైన మనిషే ఈ భర్త. భార్యాభర్తల తర్వాత చిన్న చిన్న గొడవలు వస్తాయి, చిన్న చిన్న తగులు వస్తాయి. అన్నింటినీ కూడా సర్దుకుపోయి కాపురంలో ముందడుగు వేయాలి. ఏవో కొన్ని కొన్ని చిన్న అలజడులు, చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పిదారులు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో జరిగి ఉండవచ్చు, కాదు అనడం లేదు. ఈ జీవితంలో ఎంతో గొప్ప మార్పు వస్తుంది బిడ్డ. కంగారు, ఒకరు కోపంగా ఉన్నప్పుడు, ఒకరు బాధలో ఉన్నప్పుడు ఆ కోపాన్ని మరిపించేలా, ఆ బాధను పూర్తిగా తీసేసేలా నీ మనసులో నుంచి ధైర్యం గల మాటలు ఆ మనిషి కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటారు. ఇలా నీ యొక్క తెలివితేటలను ఉపయోగించుకొని ఒక మార్పును తెస్తే సత్తా అనేది నీలోనే ఉంది. అది నువ్వు గుర్తించడం లేదు తల్లి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా నీ బాధని తీర్చేమని నన్ను కోరుకుంటున్నావు. తప్పకుండా రోజుల్లోనే నీ బాధని తీరుస్తాను. ఇక నీ యొక్క రెండవ సమస్య బిడ్డల చదువు. నీ బిడ్డల ఇప్పుడు పరీక్షలు రాస్తూ ఉన్నారు. నీ బిడ్డలకి మొదటి మార్కులు వస్తాయా రావా అని చెప్పి ఆందోళన చెందుతూ ఉన్నావు. అయితే ఈ మార్కుల రిజల్ట్స్ వచ్చేటప్పుడు ఒక శుభవార్తని నీ చెవిన పడుతుంది. దాని గురించి కంగారు పడకు, ఆందోళన చెందకు. నువ్వు ఏదైతే కోరుకుంటావో అదే జరుగుతుంది తల్లి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.